Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో అమ్మ హైదరాబాద్ వచ్చింది, ఇక్కడ రకరకాల ప్లేసెస్ కి తిరిగాము, అన్ని కొనుక్కున్నాము. ఇంకా కొనుక్కున్నాయన్ని ఏం చేయాలని అన్ని ప్యాకింగ్ చేసుకోవడమే కదా, ఎందుకంటే అమ్మ బయలుదేరిపోతుంది అనమాట. సో ఇంకా కొన్నాయన్ని ఆ బ్యాగ్ లో పట్టించడానికి ప్రయత్నిస్తున్నాము. బేగం బజార్ వెళ్ళి రకరకాల భారీ భారీ షాపింగ్లన్నీ చేసుకొచ్చాం కదా. సో ఇంకా అవన్నిటిని బ్యాగ్స్ లో పెట్టేసి ప్యాక్ చేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఇవాళ నైటే అమ్మ ట్రైన్. సో నైట్ ట్రైన్ కి వెళ్లే ముందు అన్ని ప్యాక్ చేసుకొని డిన్నర్ చేసుకొని, కొంచెం ఎర్లీగానే అనమాట ట్రైన్, అందుకని డిన్నర్ సగం తిని సగం ప్యాక్ చేసి పంపిస్తా అన్న.
ఇక్కడ ఏం జరుగుతుందో చూస్తున్నారు కదా, ఆస్తి పంపకాలు.
ఆస్తి పంపకాలు
ఇది నాకా, ఇది నా గడపకి, ఇది నీ గడపకి.
ఇది నీకు, అవును, అది నాకు.
అమ్మ అన్ని సర్దేసుకుంటుంది. ఇంకా వెళ్ళాల్సిన టైం ఆసన్నమైనది. సో ప్యాకింగ్ జరుగుతుంది అనమాట ఇక్కడ. ఆ కిలోలు కిలోలు పెట్టుకున్నావా ముగ్గు?
అందుకని ముందు జాగ్రత్తగా ఐకియా తెచ్చాను, చూసావా? ఇప్పుడు ఉపయోగపడింది.
No, IKEA for idea, good, super idea IKEA. సరే సర్దేసుకో సర్దేసుకో, నేను చపాతీ చేస్తాను. ఓకే, నా సహాయ సహకారాలు ఏమన్నా కావాలంటే చెప్పు, ఇలా వచ్చేస్తా.
ఇవన్నీ సర్దేస్తాను, నేనే అటు వస్తాను.
ఓకే.
ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏం లేదు, నీ ట్రైన్ ఎర్లీగా కదా ఈరోజు, అందుకని డిన్నర్ ట్రైన్లో తింటావని
అలా ప్యాక్ చేస్తుంది. అదిగోండి
ప్యాక్ చేసేసి
అందులో ప్యాక్ చేసేసుకోండి.
రోటీ కర్రీ are మకాన్ లాగా, రోటీ కప్పడా, రోటీ కర్రీ. అయ్యో ఇందులో ఏముంది?
ఇదో కర్రీ ఇలాగా ప్యాక్ చేసావమ్మా? సరే అమ్మా.
ఇది తినేసి పడే, ఇది తుడిసి తినేసి పడే,
తినేసి ఇది పడైనా బ్యాగ్లో పెట్టినా
వద్దులే పడే. ఇంతే నీ డిన్నర్, బుజ్జి డిన్నర్
అయిపోయింది. ఓకే.
సో ఇదిగోండి అమ్మ బయలుదేరింది. ఇప్పుడే అందరూ బాయ్ చెప్పి లోపలికి వెళ్తున్నారు. మేము స్టేషన్కి బయలుదేరాము. అగో ఒకడు బ్యాగ్ తీసుకొని ముందు వెళ్తున్నాడు. నొకరా ఆడొక బ్యాగు, నేనొక బ్యాగు, మా అమ్మ. చాలా చాలా let's go. ఈ టైంలో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదా, సో అందుకని కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయ్యాం అనమాట. స్టేషన్ చూడండి మారిపోయింది, ఏదో షెడ్లు వేస్తారు ఇక్కడ గేట్ నెంబర్ 3కి. ఇక్కడ ఎంట్రన్స్ ఉండేది కదా, ఇదేమో మొత్తం పడగొట్టేశారు, లోపలేం లేదు, అదంతా పడగొట్టేశారు. ఇక్కడ ఏదో షెడ్ వేశారు, ఇలా ఏదో మార్పులు చేర్పులు చేశారు ఈ కొంచానికి. ఇదంతా మారిపోయింది కదా, ప్లాట్ఫామ్ 1 వైపు కూడా మార్పులు చేర్పులు జరుగుతుంది. పొడుగ్గా చివరి వరకు ఉండేది మారింది. అమ్మో డిస్ప్లే చూడండి నెంబర్ ఎక్కడ ఉందో. సో వచ్చేసాం ఫైనల్లీ స్టేషన్కి. ప్లాట్ఫామ్ 2 ఇచ్చారు, సో అక్కడికి ఇక్కడ దిగామంతే అనమాట. ఇంకా ట్రైన్ రాలేదు.
కడుతున్నారే అటు ఫ్రంట్ కి కనిపించింది కదా.
ఏది ఇదా పడగొట్టారు. అటు పడగొట్టిన దగ్గర ఇదిగోండి ఈ బిల్డింగ్లు అయ్యి కడుతున్నారు అనమాట.
మంచిగా కొత్త కడుతున్నారు.
అదంతా కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది ప్లాట్ఫామ్ 1 వైపు. సో అది మ్యాటర్. ఓకే జాగ్రత్తగా వెళ్ళు,
బాగా బాగా తిను, బాగా లావైపో.
బాగా లో అయిపో.
ఎప్పుడు అదే మాట,
మనం ఎంత తిన్నా ఎంత లావైనా ఎప్పుడు బక్కగా అయిపోయి బక్కగా అయిపోయావనే అంటారు కదా.
అంత లావైపోవటం అంత లేదులే కానీ
సరే తింటా, మీ అల్లుండే కదా.
బాగా తినమ్మా. ఆ? ఆ? అది కాదు, నువ్వు బాగా తిను.
కదా. ఓకే నా అనౌన్స్మెంట్ హే, నాకు హే సైలెంట్గా వచ్చేసింది, నాకు చెప్పను కూడా చెప్పకుండా చెప్పలేదు.
చెప్పలేదా?
దయచేసి వినండి దయచేసి వినండి అని అన్ని ట్రైన్లు చెప్పింది, ఈ ట్రైన్ మాత్రం చెప్పలేదు.
చెప్పలేదు.
ఇది కామ్గా వచ్చి ప్లాట్ఫామ్ మీద నుంచింది బుద్ధిమంతురాల్లాగా. ఏ కలర్ఫుల్గా ఉంది ట్రైన్ అంత నీట్గా కదా, నీట్గా లేదు?
కాకినాడ కనెక్టింగ్ నీట్గా ఉంది.
నీట్ అనేసరికి ఇక్కడ ఎగిరిపోయింది.
అంకుల్ గారు దిగిపోతున్నారు.
ఆయన ఎంప్లాయీ అనుకుంటా, ఐడి కార్డు ఉంది కదా, సో వాళ్ళకి అలవాటు ఉంటుంది. Bye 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 bye.
చాలు ఇంకా చాలు, ఎవరన్నా వస్తే
భీమవరం దాకా పరిగెత్తుకుంటూ వచ్చేయమంటావు, ఎవరేం రావట్లేదు లేవే.
మూడవ వాయిదాను డిసెంబర్ 15, 2024 లోపు చెల్లించండి.
బాయ్ Bye bye bye.
Cut చేస్తే ఇది నెక్స్ట్ డే మార్నింగే అండి. గత 4 రోజులుగా వాషింగ్ మిషన్ సరిగా వాష్ అవ్వట్లేదు అనమాట. వాషింగ్ మిషన్ వాష్ అవ్వట్లేదు ఏంటి, వాషింగ్ మిషన్ లో పెట్టిన బట్టలు వాష్ అవ్వట్లేదు. సో అందుకని సర్వీస్ పర్సన్ ని పిలిస్తే వచ్చారనమాట. సర్ఫ్ వేస్తుంటే అందులోకి వెళ్ళట్లేదు, మొత్తం అక్కడే ఉండిపోతుంది, అంతా ఇట్లా అట్ట కట్టేసినట్లు అట్లా అవుతుంది. ఏదో ఒకసారి అట్లా అయిందేమో అని అట్లా ట్రై చేసా, 2-3 సార్లు 2-3 డిఫరెంట్ సైకిల్స్ పెట్టి అలా కూడా ట్రై చేశాను. బట్ ఎలాగా వర్క్ అవ్వట్లేదు, వాష్ అవ్వట్లేదు అనమాట సరిగ్గా. మనకి వాషింగ్ మిషన్ పని చేయకపోతే ఇంకేమన్నా ఉందా చెప్పండి. వీళ్ళు అసలే ఆ స్పోర్ట్స్ ఆడి అయ్యే ఆడి రోజు 10 జతలు ఇప్పుతున్నారు. ఇంకా అందుకని వెంటనే పిలిచా అనమాట.
मोटर ही बदलना है
ये पूरी मोटर रिप्लेस करना पड़ेगा आपको।
ये।
हाँ देखिए मैडम, करंट है।
अच्छा हाँ,
हाँ, बारिश आता है बोलता हूँ मैडम, डीसी है पड़ेगा।
कितना होगा उसके लिए? हाँ
ये इन्वर्टर मॉडल आने से पूरा डीसी आने से मेंटेनेंस ज़्यादा आ रहा आपको आजकल में।
अच्छा, यहाँ पे पानी नहीं आ रहा ना, ये कुछ दिख
नहीं है ना पानी, पूरा पानी प्रेशर है आपको पूरा नहीं आ रहा, मोटर नहीं खींच रहा पानी बराबर, इस वजह से आपको।
पानी नहीं दिख रहा।
सिर्फ वही प्रॉब्लम होगा ना और कुछ नहीं होगा?
100%, 100%।
अच्छा, 100%। अच्छा ठीक है। क्यों हार्ड वाटर के वजह से?
नहीं, क्या है, ये वाटर यहाँ से आने वाला है ना, तो उसकी नमी को हर आयरन है, हर मशीन को आता है, आपकी एक ही मशीन को, एवरी मशीन को आता है।
अच्छा अच्छा, आयरन है ना तो रस्ट हो जाता है हर मशीन को। बाहर से देखने में तो पूरा साफ साफ आता है।
2200 होता है।
2200 ये दोनों या एक ही?
यस, पूरा सेट आता है, पूरा आता है, EN4 बोलते इसको, पूरा सेट लाके डालना पड़ेगा।
ये पूरा सेट आता है। చెక్ చేసిన తర్వాత వాటర్ ఇన్లెట్ ఏదైతే మోటార్ ఉందో అదే ప్రాబ్లమ్, అది మొత్తం రీప్లేస్ చేయాలి అన్నారన్నమాట. దానికి 2200 అవుద్ది అని అన్నారు. మీరు కావాలి అని అంటే వెళ్ళి తీసుకొస్తాను అన్నారన్నమాట. సరే తీసుకొచ్చేయండి, ఎందుకంటే వాషింగ్ మిషన్ లేనిదే అసలు చాలా కష్టమైపోతుంది. సో ఇంకా తీసుకొచ్చేయండి అన్నాను. బేసిక్గా మనకు డిస్ప్లేలో IE అని వస్తే కనుక ఇన్లెట్ వాటర్ దగ్గర ఎక్కడైనా ప్రాబ్లం ఉన్నట్టు అని అర్థమట. అండ్ అలాగే అక్కడక్కడ రస్ట్ కూడా వస్తుంది వాషింగ్ మిషన్ కి, అది కూడా చూపించాయి. రస్ట్ వస్తుంది అంటే అది అన్ని మిషన్స్ కి అలాగే వస్తుంది, ఇదేనే కాదండి. ఎందుకంటే ఐరన్ అండ్ వాటర్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా రస్ట్ అయితే వస్తుంది over a period of time అని చెప్పారు. సరే ఇంకా ఆ మోటార్ ఒకటి సెట్ తేవాలి కదా, తేడానికి వెళ్ళారు. ఇంకా ఫ్రిడ్జ్ లోపల చూస్తే డబ్బాలు డబ్బాలు మీగడైతే నిండిపోయి ఉందన్నమాట. సో ఇంకా టైం దొరికింది కదా అని చెప్పి వెంటనే ఈ రోజు వెన్న చేసే ముహూర్తం పెట్టాను. చలికాలంలో యాక్చువల్లీ మనం చూసుకున్నట్లయితే మీగడ ఎక్కువ వస్తుంది అనిపిస్తుంది అన్నమాట, వెన్న కూడా ఎక్కువ వస్తుంది అనిపిస్తుంది. సో ఇదిగోండి 3 డబ్బాల నిండా కూడా నిండిపోయింది. ఇంక ఇప్పుడు కూడా చేయకపోతే పాడైపోద్ది అని చెప్పి ఈ రోజు ఇంకా ముహూర్తం పెట్టి మొత్తం డబ్బాలన్నీ బయటికి తీసా. మరి చల్లగా ఉంటాయి కదా, కొద్దిసేపు బయట పెట్టేసి ఉంచేసి తర్వాత అన్నిటినీ ఒక పెద్ద బౌల్లో వేసేసుకొని చేసేద్దాము అని అనుకున్నా. జనరల్ గా ఇంత క్వాంటిటీ అయ్యేంత వరకు నేను వెయిట్ చేయను, ఒక డబ్బా లేదా 2 డబ్బాలు అట్లా అవ్వంగానే చేసేస్తుంటా అనమాట. బట్ ఈసారి 3 డబ్బాల నిండా అయిపోయింది. ఇంకా మొత్తం అంతా ఒకటే ఒక పెద్ద జార్లోకి వేసాను. నాకే కొంచెం డౌట్ఫుల్ గా అనిపిస్తుంది అనమాట, చాలా ఎక్కువ ఉంది క్వాంటిటీ, ఈ గిన్నె సరిపోద్దా లేదా అని చెప్పి కొంచెం మజ్జిగ కవ్వంతో ట్రై చేసా, ఇంకా అవ్వదులే అని అనిపించింది. కొన్ని కొన్నిసార్లు మనం ఊరికే మజ్జిగ కవ్వంతో తిప్పినా వచ్చేసినట్లుగా అనిపిస్తుంది కదా, సో అట్లా ట్రై చేసా కానీ అది రావట్లేదు. సరే వద్దులే ఇంకా మనం బ్లెండరే పెడదాం అని చెప్పి హ్యాండ్ బ్లెండర్ పెట్టి మళ్ళీ ఇంకా వెన్న చేయడం స్టార్ట్ చేశాను. ఒక్కొక్కసారి చాలా ఈజీగా చిటికలో వచ్చేసింది అనిపిస్తుంది, ఒక్కొక్కసారి అసలు ఎందుకు విసిగిస్తుందో, ఎక్కడ ఏం ప్రాబ్లం అవుతుందో తెలియదు, కానీ గంటలు గంటలు పడుతుందండి. ఈ రోజు అలాగే అయిందనమాట. ఎంతసేపు మజ్జిగ కవ్వంతో చేసినా రావట్లేదని హ్యాండ్ బ్లెండర్తో చేస్తుంటే అది అలా పైకి పైకి పొంగుకుంటూ పొంగుకుంటూ గిన్నె పై దాకా వచ్చేస్తూ ఉందనమాట. ఇంకా మొత్తం అదంతా బాగా బ్లెండ్ అయ్యి ఒకలాంటి ఫోమ్ లాగా అయిపోతూ ఉంది. సరే ఇంకా గిన్నె బయటకు వచ్చేస్తుందా ఏంటి, అండ్ that quantity ఎక్కువ ఉంది కదా, మేబీ అందుకని ఎక్కువ టైం పడుతుందేమో, సగం సగం చేద్దాము అని చెప్పి ఒక గిన్నెలోకి ఇంకో సగం తీసి మళ్ళీ మిగతా సగాన్ని బ్లెండ్ చేసి చూద్దాం అని చెప్పి ఇంకా అలా ట్రై చేశా. ఎందుకంటే అప్పటికే స్టార్ట్ చేసి ఒక గంట అయ్యింది, అయినా సరే అది అవ్వట్లేదు. ఆల్మోస్ట్ నా పేషెన్స్ లెవెల్ని పూర్తిగా చెక్ చేసింది అనమాట. ఎందుకంటే రోజు తిరుగుతూనే ఉన్నాం, అమ్మ ఉంది అని చెప్పి ఇంకా బయట తిరగడము అంతా ఇట్లానే ఉంటది కదా. సో ఇంట్లో ఉన్నాను ఈ రోజు, ఇంట్లోకి సంబంధించిన పనులన్నీ చేసేసుకోవాలి అని చెప్పి అందుకే పొద్దున్నే వాషింగ్ మిషన్ ఆయన్ని పిలిపించి ఈ వెన్న ప్రోగ్రామ్ పెట్టుకొని ఇవన్నీ చేసేసుకొని ఇంకా నెక్స్ట్ వేరే ప్రోగ్రామ్ కూడా లైన్అప్ చేసి పెట్టుకున్నాను. కానీ మొత్తం టైం అంతా ఇవన్నీ తినేసింది. ఇంకా సగం తీసి వేరే బౌల్స్ లో వేసి అప్పుడు చేస్తూ ఉంటే ఇంక అప్పుడు కొద్దిగా వస్తున్నట్లు అనిపించింది అనమాట. ఇదిగోండి ఒక 2 బౌల్స్ నిండా తీసేసి పక్కన పెట్టేసా. ఆ మిగిలిన దాన్ని మొత్తం ఇంకా బ్లెండ్ చేస్తూ ఉన్నా అనమాట. యాక్చువల్గా లిక్విడ్ సెపరేట్ అవుద్ది కదా ఫస్ట్, అసలు ఆ లిక్విడ్ ఫామ్ లోకే రావట్లే, ఎంతసేపు చేసినా ఇలా గట్టిగానే ఉంటుంది. ఇంకా ఫైనల్ గా కొద్దిసేపు చేసిన తర్వాత అప్పుడు వచ్చింది, అమ్మయ్యా అని అనిపించింది. అండ్ ఇక్కడికి సినిమా సగమే అయ్యింది, ఇంకో సగం చెయ్యాలి కదా. సో అబ్బా ఇంకా ఉందా అని అనుకున్నాను. ఇంకా కొంచెం అంతా స్ప్లాష్ అది అవుతుంటే కూడా మూత పెట్టుకొని చేసా అనమాట. కొంచెం మోస్ట్లీ ఒక 2-2.5 గంటలు పట్టినట్టుందండి దీనికి. ఇంత టైం ఎప్పుడూ పట్టలేదు, అంతసేపు పట్టింది ఈసారి వెన్న చేయడానికి. కానీ మొత్తం చేసిన తర్వాత ఆ వెన్న వచ్చిన తర్వాత ఇట్లా చేత్తో పట్టుకుంటుంటే ఆ ఫీల్ ఉంటది చూడండి, ఆహా భలే ఉంటది. కాకపోతే ఒకటే చల్లగా ఉందన్నమాట, ఇంట్లో మరీ చల్లగా ఉంటుంది. ఇంక ఇది చల్లటి వెన్నని ఆ ఫ్రిడ్జ్ లోంచి తీసాం కదా, దాన్ని తీసి పిండి చేత్తో వేసేసరికి ఆల్మోస్ట్ కొద్దిసేపు అయితే చేతులు నంబైపోయినాయేమో అనిపించింది అనమాట నాకు. మొత్తానికి ఇదిగోండి 2 బ్యాచ్లు ఫినిష్ చేసేసి మొత్తం వెన్ననంతా పెట్టేసి ఇంకా కరిగిచ్చేస్తున్నాను అనమాట. ఇలా వెన్న చేసినప్పుడల్లా కొంచెం తీసి పెట్టుకొని ఒంటికి రుద్దుకొని స్నానం చేస్తాను. వెన్న చాలా మంచిది, కాకపోతే స్నానం చేసే ముందు అప్లై చేసుకోవాలి, లేకపోతే వాసన వస్తుంది కొంచెం. సో అలాగా పెట్టేసి ఫ్రెష్ అయిపోయా. ఇంకా రోజంతా ఈ పనే అన్నట్టు ఇదిగోండి కట్ చేస్తే సాయంత్రం అయిపోయింది. మళ్ళీ సాకేత్ వాళ్ళని తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళిపోతున్నాను. వాళ్ళ క్రికెట్ మ్యాచ్లు పుణ్యమాని నేను రోజు దింపడాలు తేడాలు ఇదే అవుతుంది. అంటే ఒక్కొక్క రోజు ఉంటుంది, ఒక్కొక్క రోజు ఉండట్లేదు అనమాట ప్రాక్టీస్. సో అందుకనే ఎవరినన్నా పెడదాము వ్యానో ఆటోనో అన్నా సరే అంత కన్వీనియంట్ గా లేదు, ఎప్పుడు ఉంటుందో తెలీదు, ఎప్పుడు ఉండదో తెలీదు. పైగా అన్ఈవెన్ టైమింగ్స్ ఉంటున్నాయి అనమాట. ఒకసారి 4 o'clock అయిపోద్ది, ఒకసారి 5 అవుద్ది, ఒక్కోసారి మ్యాచ్ కని వెళ్తారా 7 o'clock వస్తున్నారండి. సో అలాగా టైం అయితే సరిగ్గా సెట్ అవ్వట్లేదు, అందుకే ఎవరిని పెట్టకుండా నేనే దింపి తీసుకొని వస్తూ ఉన్నాను.
రోజు ఇది ఒక ఎక్స్ట్రా డ్యూటీ అయిపోయింది నాకు. ఏ పని చేస్తున్నా అక్కడితో ఆపేసి వెళ్ళి ఆ టైం కల్లా పిక్ చేసుకొని రావడం అనేది తప్పదు.
ఇంకా రాగానే ఫస్ట్ అయితే మామయ్య గారికి టీ పెట్టేస్తున్నాను. అండ్ అలాగే వెన్న కూడా ఆల్రెడీ పొయ్యి మీద పెట్టేశాను కదండి, అది కూడా కాగి నెయ్యి అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లలకి కూడా ఏదైనా స్నాక్స్ పెట్టేయాలి అని అన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ పిల్లలు ఇద్దరు అయితే భలే ట్యాన్ అయ్యారండి. అంటే ఆబ్వియస్లీ ఎండలో ఆడుతుంటారు కదా, ఫుల్ ట్యాన్ అయ్యారన్నమాట. అసలు మా టీ షర్ట్ హ్యాండ్ కి జమీన్ ఆస్మాన్ తేడా ఉంది. ఇంకా నీ టోర్నమెంట్స్ అవుతున్నాయి కదా, టోర్నమెంట్స్ మేబీ ఇంకొక 4 డేస్కి అలా అయిపోతాయి అనుకుంటా. అంటే క్రిస్మస్ ముందు వరకు ఉన్నాయి మ్యాచెస్. సో అక్కడతో అయిపోతాయి. ఇంకా అయిపోయిన తర్వాత అప్పుడు నీ డీటాన్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాంలే అని చెప్పాను. ఎందుకంటే ఇద్దరు, మీరు కూడా వీడియోస్ లో చూసే ఉంటారు, ఇద్దరు కూడా చాలా ట్యాన్ అయ్యారు, బాగా కలర్ డిఫరెన్స్ వచ్చింది. కాకపోతే స్పోర్ట్స్ ఆడేటప్పుడు ఇవన్నీ తప్పదు కాబట్టి I just let it go. అంతా అయిపోయిన తర్వాత అప్పుడు బాబుల్ని బాగా <laughs> నలుగు పెట్టి రుద్ది ఆ నలుపు దనం అంతా ట్యాన్ అయిందంతా పోగొట్టాలి. ఇంకా కొద్దిసేపటికి అంటే ఆల్మోస్ట్ నైట్ అయిపోతుందండి, అంటే వింటర్ కదా త్వరగా చీకటి అయిపోతుంది అనమాట. అప్పుడు ఈ వాషింగ్ మిషన్ టెక్నీషియన్ వచ్చారనమాట. చిన్న మిషన్ ఏదో పాడైంది కదా మోటార్ లాంటిది, అది రీప్లేస్ చేయడానికి వచ్చారు. లిటరల్లీ 5 అంటే 5 నిమిషాల్లో అయిపోయిందండి. జస్ట్ అది తీసారు, ట్యూబ్స్ తీసారు, అది పెట్టారు, ట్యూబ్స్ పెట్టారు, అంతే. 5 minutes లో పని అయిపోయింది. కాకపోతే ఆ డీసీ మిషన్ లా ఉంది కదా, అది కాస్ట్లీ అనమాట. అదే 2200 పడింది. మళ్ళీ ఇంకా టెక్నీషియన్ ఛార్జెస్ ఇవన్నీ ఎక్స్ట్రా ఉంటాయి కదండి, అవన్నీ ఎక్స్ట్రా అనమాట. అసలు వాషింగ్ మిషన్ లేకపోతే ఎంత కష్టమా అని అనిపించింది. కొద్ది రోజులైతే డిష్ వాషర్లు కూడా వాషింగ్ మిషన్ లాగా అయిపోద్దేమో అనిపించింది. ఎందుకంటే మనకి ఇద్దరికి మన చిన్నప్పుడు అంతా మనకి చాకలికి బట్టలు వేయడము లేకపోతే ఇట్లాగా అవే తెలుసు, కానీ వాషింగ్ మిషన్స్ తెలియవు కదా పెద్దగా. బట్ ఇప్పుడు వాషింగ్ మిషన్ లేని ఇల్లు అనేది అసలు ఉండట్లేదు. బట్టలు ఉతకడంలో ఒక రెవల్యూషనరీ ఇన్స్ట్రుమెంట్ లాగా వచ్చేసింది అనమాట వాషింగ్ మిషన్. అందులో ఎన్నో రకాలు, semi automatic, automatic, top front, sorry top load, front load అని రకరకాలు కదా. అందులో మళ్ళీ వెయిట్లు. కానీ పెద్ద ఎక్కువ ఫ్యామిలీ మెంబర్స్ ఉండి ఎక్కువ బట్టలు పడతాయి అని అనుకుంటే కొంచెం 8 kgs అలా వాషింగ్ మిషన్ తీసుకోవడం బెటర్ అండి. మేము 6.5 తీసుకున్నామా, అసలు ఊరికూరికే అది హెవీ వెయిట్ అయిపోతే అది మనకి చూపిస్తూ ఉంటది అనమాట, ఇండికేట్ చేస్తూ ఉంటది. హెవీ వెయిట్ వేయకూడదు, వేస్తే డ్రమ్ ప్రాబ్లమ్ అవుద్ది. డ్రమ్ ప్రాబ్లమ్ అయితే మొత్తం మెషినే మార్చాల్సి వస్తుంది. సో ఆ వెయిట్లు మాత్రము వీళ్ళకి అంటే ఆల్మోస్ట్ మా ఇంట్లో 5గురుము రోజు అందరూ బట్టలు వేస్తూ ఉంటారు. నేను చీరలు అవన్నీ మాత్రం వెయ్యను, డ్రెస్సెస్ అవి మాత్రమే వేస్తుంటా అనమాట. ఊరికి రోజు డ్రమ్ ఫిల్ అయిపోతుంది అనమాట దాంట్లో బట్టలు. ఇంకా తప్పదు కాబట్టి ఒకసారి 2 సార్లు, ఒక్కొక్క రోజు 2-3 సైకిళ్ళు అలాగా వేస్తూ ఉంటాను. అందుకని నేనైతే ఈసారి ఫిక్స్ అయిపోయానండి, నెక్స్ట్ టైం వాషింగ్ మిషన్ తీసుకోవాలి అనుకుంటే I will go for a bigger one అని. ఎందుకంటే వెయిట్ పెరిగే కొద్దీ సైజు కూడా పెరుగుద్ది. మనకి వాష్ ఏరియాలో అంటే బాల్కనీలో ఎక్కడైనా పెడతాం కదా, అక్కడ అంత స్పేస్ ఉన్నప్పుడు మనం పెద్దది తీసుకోవచ్చు. చిన్న స్పేసే ఉందనుకోండి, దానిలో పెద్ద మిషన్ తీసుకోలేం కదా. అందుకని నేను స్పేస్ ఎందుకులే అంత ఆక్యుపై చేస్తుంది కదా అన్నట్టుగా నేను చిన్నది తీసుకున్నాను. బట్ మా యూసేజ్ చూసాక లేదు లేదు పెద్దది తీసుకోవడే బెటర్ అని అనిపిస్తుంది అనమాట ఇప్పుడు. ఇంక ఇప్పటికే ఒక టబ్బు 2 టబ్బులు నిండానో బట్టలు వెయిట్ చేస్తున్నాయి అనమాట. ఇది ఎప్పుడు రిపేర్ అయిపోద్దా, వరుస పెట్టి అన్ని వేసేసి టెర్రస్ పైకి తీసుకెళ్ళి అన్ని ఆరేసేయాలి నేను అనుకున్నాను. ఇంకా ఆయన ఆ మోటార్ని రీప్లేస్ చేసి స్టార్ట్ చేయగానే వాటర్ ఫ్రీ ఫ్లోలో వచ్చేసింది అనమాట. అమ్మయ్యా అని అనిపించింది. ఇంకా వెంటనే ఈ ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయిందిలేండి. సో మనకి అక్కడ డిస్ప్లే అయ్యే దాన్ని బట్టి ప్రాబ్లం ఏంటో కూడా తెలుసుకోవచ్చు అనమాట. అయ్యి అని వస్తే అది ఇన్లెట్ ప్రాబ్లం అనమాట అని నేను కొత్తగా తెలుసుకున్నాను. ఇంకా రేపు ఈ సర్ఫేస్ ఆ టబ్ లాంటిది ఉంటుంది కదండి, ఆ కంపార్ట్మెంట్, అవన్నీ క్లీన్ చేసే కార్యక్రమం అంతా రేపు పెట్టుకుందాంలేనని ఇక్కడతో ఈ రోజున అలా ముగించాను అనమాట. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.